ఈరోజు
కాలనీలో నిబంధనల ఉల్లంఘన జరిగింది, అవినీతి జరిగింది
అవినీతి జరిగిందనేది బహిరంగంగా కోర్టు, హైకోర్టు వారే ఇచ్చారు.
మీరు ఆరోపిస్తున్నారు.
ఆల్రెడీ సొసైటీ కమిషన్ రిపోర్టే ఇచ్చింది.
మరి ఇండస్ట్రీ పెద్దలు ఏం చేస్తున్నట్టు దానికి సంబంధించి అక్కడ జరిగిన అవినీతి మీద కానీ?
కానీ ఎవరు ఇండస్ట్రీ ఏమండి, కొంత ఇండస్ట్రీ పెద్దలే దాంట్లో దాంట్లో దొంగలు ఉంటప్పుడు ఇంకేం చేస్తారు? ఇప్పుడు ఒక ఒక మనిషి దగ్గరికి వెళ్తే ఆయనే దొంగ ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఇండస్ట్రీ పెద్దలు వెళ్తే అప్పుడు ఏం చేస్తారు? మీరు నేను రెండే విషయాలు అడుగుతా. చదలవాడ శ్రీనివాసరావు డబ్బు ఇవ్వచ్చా? ఇవ్వచ్చా? ఇవ్వకూడదు కదా. మరి ఎందుకు ఇచ్చాడు? ఆ ఆ స్థలం రిజిస్ట్రేషన్ ఎందుకు చేసుకున్నాడు?
ఓకే,
అది ప్రజల స్థలం కదా, పేదల స్థలం కదా, సొసైటీ యాక్ట్ కదా. ప్రెసిడెంట్ సొంతది కాదు, సెక్రటరీ సొంతది కాదు, చదలవాడ శ్రీనివాసరావు సొంతది కాదు. చేస్తారు.
ఇండస్ట్రీ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందండి తెలుగు రాష్ట్రాల్లో?
ఇండస్ట్రీ పరిస్థితి పెద్దగా బాగాలేదండి కొంచెం. ఇది వాస్తవం అయితే కొంచెం కష్ట సినిమా చిన్న సినిమా నిర్మాతలు కష్టాలు ఉన్నారు. చిన్న సినిమా నిర్మాతలకు నోరు లేదు, పెద్ద సినిమా నిర్మాతలకు నోరు ఉంది. బలవంతుడు గొప్పవాడు, బలహీనుడు కష్టం. ఎందుకంటే బలవంతుడు అంటే దిల్ రాజు, బలహీనుడు అంటే హనుమాను. దేవుడు కృప ఉంది కాబట్టి హనుమాన్ బ బలవంతుడు అయ్యాడు, దిల్ రాజు బలహీనుడు అయ్యాడు. ఫస్ట్ బలవంతుడు దిల్ రాజే కదా, అవునా కదా? ఫస్ట్ శాసించాడు, కాకపోతే దేవుడి దగ్గర గెలలేకపోయాడు. కానీ మేము దేవుడి అంతటోళ్ళం కాదుగా, మేము బలహీనులు, చిన్నవాళ్ళు కనుక మేము మేము దెబ్బలు తింటూనే ఉన్నాం. కానీ మాతో పెట్టుకున్నట్టే దేవుడితో కూడా పెట్టుకున్నాడు ఆయన, హనుమంతుడితో పెట్టుకున్నాడు. కానీ హనుమంతుడు గెలిచాడు, దిల్ రాజు పోలేడు.
ఎందుకు మీకు దిల్ రాజు టార్గెట్ ఎందుకు మీకు?
Not only Dil Raju, నేను not Dil Raju ప్రెసిడెంట్గా అక్కడ తప్పు చేస్తే తప్పు అని చెప్పి ఒప్పుకుంటాను, ఒప్పాలి, ఒప్పుకోవాలి. అక్కడ దిల్ రాజు అవ్వచ్చు, natti kumar అవ్వచ్చు, ఏసీ సునీల్ అవ్వచ్చు, ఎవడైనా అవ్వచ్చు.
దిల్ రాజు ఒక నియంతలా వ్యవహరిస్తున్నారు ఇప్పుడు ఇండస్ట్రీలో.
ఎస్ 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 దాన్ని మనం ఒప్పుకోక తప్పదు. ఒక ఒక జర్నలిస్ట్ని తాట తీస్తా అన్నాడు, ఒక జర్నలిస్ట్ని కొడతాను అన్నాడు. ఓకే, ఈ జర్నలిస్టులకి ఇక్కడ వీళ్ళకి అసోసియేషన్లకి వీళ్ళ యాడ్లకు కకృతిపడు, లేకపోతే డబ్బులకు కకృతిపడు, లేకపోతే వాళ్ళు వాళ్ళని కొట్టడానికి చెయ్యెత్తినా కూడా తప్పు
సరే, తప్పుడు వార్తలు రాసిన జర్నలిస్టులు అని ఉంటాడు, అందరు జర్నలిస్టులు అనలేదు. ఎవరైతే తప్పుడు వార్తలు రాసారో వాళ్ళు ఎవరు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరైనా తప్పు
తప్పు తప్పు తప్పు తప్పు తప్పు తప్పుడు వార్తలు రాసిన జర్నలిస్ట్ అయినా అంటానికి రైట్ లేదు. నీకు మళ్ళా మళ్ళా చెప్తున్నాను, భావస్వేచ్ఛ జర్నలిస్టుకు ఉంది. జర్నలిజం అనేది ఊహాజనితం. ఊహాజనిత one one minute one minute ఊహాజ నో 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 మళ్ళా చెప్తాను వినండి.
అంటే ఇష్టం వచ్చినట్టు అనలేం కదా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడలేం కదా,
జర్నలిజం అంటే అర్థం ఏంటంటే ఊహాజనితం. ఊహాజనితంగా ఉన్నారంట అని రాసేటప్పుడు అది ఏమనంటే మీరు ఖండన ఇచ్చుకోవచ్చు, ఖండన ఇచ్చుకోవచ్చు, అంతే తప్ప
కంట్రోల్ తప్పకూడదు అంటారు, అదుపు తప్పకూడదు అంటారు.
అదుపు తప్పకూడదు.
ఎస్, ఓకే.
అంతే తప్ప అదుపు తప్పి కొట్టుకుంటే లాండ్రాడు ఎందుకు, అదుపు తప్పి కొడితే మరి చట్టం ఎందుకు, న్యాయం ఎందుకు?
natti kumar గారు రేవంత్ రెడ్డి పరిపాలన ఎలా అనిపించింది?
రేవంత్ రెడ్డి గారు పాలన ఎలాగుందని చెప్పగలను అంటే ప్రతిపక్షాలకు ఆతృత ఎక్కువ ఉందని చెప్పొచ్చు.
అంతేనా?
కేటీఆర్ గారికి ఇప్పుడు రాత్రంతా నిద్ర పట్టక నా సీఎంఓ నా సీఎంఓ నా మంత్రి పదవో నా మంత్రి పదవో నాకెక్కడ సెక్యూరిటీ లేదు, నా మనుషులు ఏమైపోయారు అని ఒక టెన్షన్ అయితే ఆయన మీద ఉంది, అది చెప్పొచ్చు.
ఆగాలి.
రెండో రోజు నుంచి ఆయన మొదలుపెట్టాడు, ఈ పాలన బాగాలేదు, ఇది బాగాలేదు, మిమ్మల్ని మమ్మల్ని ఓడిచ్చారు మమ్మల్ని ఓడిచ్చారు అని ఆయన మొదలుపెట్టాడు. అంటే ఒక వ్యక్తికి ఆరు నెలలు టైం ఇవ్వాలి, ఒక గవర్నమెంట్కి ఆరు నెలలు టైం ఇచ్చి ఆరు నెలలు ఏం చేయగలుగుతారనేది ఇవ్వాలి. మీరు రైతు బంధు పడుతుందా, ఇవన్నీ పడుతున్నాయా పడలేదా అనేది ప్రజలు మీకు ఒక మ్యాండేట్ ఇచ్చారు, ప్రతిపక్షంలో కూర్చోనని కూర్చొని అబ్జర్వేషన్ చేసి మనం ఈరోజు రాత్రి రాత్రి ఒక మనం ఒక లెటర్ రాయాలన్నా, ఆ లెటర్కి రిప్లై ఇవ్వాలన్నా, ఒక మనిషి కూర్చోవాలన్నా టైం పడుతుంది.
టైం పడుతుంది, వెయిట్ చేయాలి.
అది ఆల్రెడీ ఇంకా సీట్లో కూర్చోలేదు పూర్తిగా. సీట్లో ముళ్ళ ముళ్ళ కంపలు పెట్టి మీరు సీట్ ఇచ్చారు, కొన్ని అప్పులు చేసి కొన్ని అప్పులు చేసేసి సీట్ ఇచ్చారు. ఆ ముళ్ళలన్నీ తీసేటప్పటికి టైం పడుతుంది. ఇక్కడ ఆ ముళ్ళులే ఇంకా తీయలేకపోతున్నారు వాళ్ళు.